మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఇప్పుడు మనం జీవిస్తున్న ఈ కాలం గురించి ఎన్నో వేల సంవత్సరాల క్రితమే సంభాషణలు జరిగాయట. శ్రీకృష్ణుడు పాండవులకు మహాభారతం సమయంలోనే కలియుగంలో జరగబోయే 5 గట్టి ఖనిజాలను తెలియజేశారట. మరి ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మహాభారతం సమయంలో పాండవులు శ్రీకృష్ణుని వద్దకు వచ్చి కలియుగం గురించి విస్తారంగా తెలుసుకోవాలని తెలపమని అడిగారట. కలియుగంలో మనిషి ఎలా ఉంటాడో, అతని స్వభావం ఏ విధంగా ఉంటుంది, అతనికి మోక్షం ప్రాప్తిస్తుందా అని ప్రశ్నించారట. శ్రీకృష్ణుడు 5గురు అన్నదమ్ములు అడవికి వెళ్లి అక్కడ గమనించిన విషయాలను వచ్చిన తర్వాత వివరించమని, దాని ప్రభావం ఏంటో మీకు చెప్తానని చెప్పారట. అయితే శ్రీకృష్ణుని మాటను జవదాటకుండా అడవికి వెళ్లారట. అడవిలోకి ప్రవేశించగానే యుధిష్ఠిరుడు 2 తొండలు కలిగిన ఏనుగును చూసి ఆశ్చర్యపోయారట. అర్జునుడు వేరే దిశగా వెళ్ళగా అతనికి వేద మంత్రాలు రాసిన రెక్కలతో ఉన్న పక్షులు కనిపించాయి. కానీ అవి మాంసాహారం తింటూ కనిపించాయి. అర్జునుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. భీముడు ఒక ఆవును చూశాడు. అది దూడకు జన్మనిచ్చి దాన్ని ఎంతగా నాకుతుందంటే ఆ దూడకు రక్తం కారేలా నాకేస్తుంది. అది చూసి భీముడికి ఆశ్చర్యం కలిగింది. సహదేవుడు 7 బావులను చూశాడు. అందులో అటు 3 ఇటు 3 బావులు నీటితో నిండి కళకళ్లాడుతూ ఉంటాయి. కానీ మధ్యలో ఉన్న బావి లోతు ఎక్కువగా ఉన్నా కూడా నీరు లేక ఎండిపోయింది. ఎంతో ఆశ్చర్యం అనిపించింది. నకులుడు ఒక కొండ నుండి పెద్ద బండరాయి దొర్లుతూ కిందకు రావడం చూశారు. మధ్యదారిలో ఎన్నో పెద్ద పెద్ద చెట్లు ఉన్నా కూడా అవి ఆ కొండ చర్యను ఆపలేకపోయాయి. అది దొర్లుకుంటూ వచ్చి అప్పుడే మొలచిన చిన్న మొలకకు తట్టుకుని ఆగిపోయింది. ఇది చూసిన నకులుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. సాయంత్రం ఈ 5గురు అడవి నుండి వెనక్కి వచ్చిన తర్వాత శ్రీకృష్ణునికి ఈ ఆశ్చర్యాలన్నింటినీ కూడా తెలియజేశారు. ముందుగా యుధిష్ఠిరుడు ఏనుగు గురించి చెప్పగా దానికి శ్రీకృష్ణుడు కలియుగంలో మనుషులు చెప్పేది ఒకటి, చేసేది ఒకటిగా ఉంటుంది. దానికి స్వరూపమే ఏనుగు. ప్రజలను దోచుకు తినే లక్షణం గురించి వివరించారు. ఇలాంటి వారే రాజ్యం ఏలుతారు అని తెలియజేశాడు. వెంటనే అర్జునుడు తాను చూసిన పక్షి గురించి చెప్తారు. దానికి శ్రీకృష్ణుడు కలియుగంలో ఉండే పండిత ప్రావీణ్యులు ఇలాగే ఉంటారు. పేరుకు పండితులైనా కానీ ఎవరు ఎప్పుడు ఏం చేస్తారో, వారి ధనం మనకు ఇస్తారా అని ఎదురు చూస్తారు. ఎంత పెద్దవారైనా సరే వారి మనస్తత్వం వేరే విషయాల మీద ఉండదు. ఎదుటి వారి ధనాన్ని ఎలా తీసుకోవాలి, ఎలా కైవసం చేసుకోవాలి అనే దాని మీదే దృష్టి సారిస్తారు అని వివరించారు. భీముడు వెంటనే తాను చూసిన గోవు అది చేసిన పని గురించి చెప్పాడు. శ్రీకృష్ణుడు కలియుగంలో తల్లిదండ్రులు తమ పిల్లలను అమితంగా ప్రేమిస్తారు. ఎంతగా అంటే వారు వారి బుద్ధి వికసించాల్సిన అవసరమే లేనంతగా ప్రేమిస్తారు. ఎవరి పిల్లలైనా సాధువులుగా మారితే వారి వద్దకు వెళ్లి పూజలు చేసి వస్తారు. కానీ అదే పని తమ కొడుకు చేస్తే ఏడుస్తారు. పిల్లలను వికసించకుండా చేస్తారు అని వివరిస్తాడు శ్రీకృష్ణుడు. సహదేవుడు తాను చూసిన బావుల గురించి తెలియజేస్తాడు. తమకు తమ సంతానానికి ఎంత డబ్బు సమకూర్చి పెళ్లి చేసి కోట్లకు కోట్లు కట్నాలిచ్చి పంపిస్తారు. కానీ తమ పక్కవాడు తిండి లేక చస్తున్నా పట్టించుకోరు. కలియుగంలో మద్యపానం ఎక్కువై తినడం తాగడం మాత్రమే జీవితం అనే భావనకు వెళ్లిపోతారు. పక్కవాడి కష్టాలను తెలుసుకుని కన్నీరు తుడిచేవారు ఎవరు ఉండరు అని వివరించారు. నకులుడు తాను చూసిన కొండచర్య గురించి వివరించాడు. దానికి శ్రీకృష్ణుడు కలియుగంలో మానవుడు పతనానికి లోనవుతాడు. తన ఆస్తి సిరి సంపదలు అన్ని పతనమైపోతాయి. చివరికి ఒక హరినామ స్మరణం మాత్రమే అతని పతనాన్ని ఆపగలదు అని సెలవిచ్చారు. మహాభారత సమయంలోని శ్రీకృష్ణుడు పాండవులకు తెలియజేసిన కలియుగ సత్యాలు ఇవే. ఎంత అద్భుతంగా వివరించారో కదా.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.